హలో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం మిధున రాశి వాళ్ళకి ఇయర్లీ వాళ్ళ మూడ్ ఎలా చేంజ్ అవుతుంది చూస్తాం. మిధున రాశి వాళ్ళు ఎయిర్ సైన్. వీళ్ళకి 2024లో వాళ్ళ మూడ్ ఎలా ఉంటుంది, ఒక్కొక్క మంత్లో వాళ్ళ మూడ్ ఎలా చేంజ్ అవుతుందో చూస్తాం. January, February, March, April, May, June. ఈ వీడియోస్ చేయాలంటే ఎవరూ కమెంట్స్ పెట్టడం లేదు. సరే, ఇంట్రెస్ట్ లేదేమో, నచ్చలేదేమో అని కొంచెం స్టాప్ చేశాను. ఆ తర్వాత అడిగారు కాబట్టి ఇప్పుడు చేస్తున్నా. July, August, September, October, November, December. Okay, first జనవరిలో ఎలా ఉంటుంది? రెండు విషయాల మధ్య జగిలవుతూ ఉంటారు. అంటే ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్ చేంజ్ అవుతామా వద్దా, వెళ్తామా వద్దా, అట్లాగా రెండు విషయాలు, జాబా బిజినెస్సా, మ్యారేజ్ చేసుకుంటామా వద్దా అని రెండు విషయాల మధ్య జగిలవుతున్నారు. ఫిబ్రవరిలో ఎంప్రెస్ ఎనర్జీకి వస్తున్నారు. అంటే మీరు తీసుకునే నిర్ణయం వల్ల మీకు మంచి లాభం వస్తుంది. మార్చిలో వచ్చి ఎవరినో స్పై చేస్తూ ఉన్నారు. మార్చిలో మీ జీవితం మీ కంట్రోల్లోకి వచ్చేసింది, ఎవరినో స్పై చేస్తూ ఉన్నారు. వావ్! ఏప్రిల్లో మీ లైఫ్ 360 డిగ్రీలో చేంజ్ కాబోతూ ఉంది. మంచి లక్ ఉండే టైం. మేలో వచ్చి ఎవరికో ప్రపోజ్ చేయబోతున్నారు, ఎవరో ఒక వ్యక్తి మీ లైఫ్లోకి రాబోతున్నారు. జూన్ స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయి. ఏ విషయం వల్ల 24x7 ఆలోచిస్తూ ఉన్నారు జూన్లో. జూలైలో మ్యారేజ్ ప్రపోజల్ వస్తుంది. మ్యారేజ్ కాని వాళ్ళకి మ్యారేజ్ అవుతుంది. మ్యారేజ్ ప్రపోజల్ రావచ్చు, లేదా మీ పిల్లలు ఎవరైనా మ్యారేజ్కి ఉంటే వాళ్ళకి మ్యారేజ్ ప్రపోజల్ రావచ్చు, మ్యారేజ్ కావచ్చు జూలైలో. ఆగస్ట్లో క్లారిటీ వస్తుంది, మీకు అన్ని విషయాల్లో ఒక క్లారిటీ వస్తుంది. ఏ నిర్ణయం తీసుకోవాలి, నెక్స్ట్ ఏ స్టెప్ తీసుకోవాలి మీ లైఫ్లో అనేది మీకు తెలుస్తుంది. సెప్టెంబర్ వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు, మనీ మేకింగ్లో ఫోకస్గా ఉన్నారు. దేనికోసమో ఏదో ఒక మనీ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. అక్టోబర్ ఎవరి మీద డిపెండ్ అయ్యలేరు, బాగా ఒక షార్ప్గా అందరినీ కమాండ్ చేస్తూ అలాగున్నారు. నవంబర్లో హెర్మిట్ ఎనర్జీకి వెళ్తున్నారు. ఓవర్ థింకింగ్, మనం చేస్తుంది రైటా రాంగా అని ఆలోచిస్తున్నారు. అండ్ డిసెంబర్లో మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు. మీ జీవితంలో లేని విషయాలు మీ జీవితంలో జరగాలని మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు.
అండ్ మీ లవ్ లైఫ్ ఎలా ఉంటుంది? మిధున రాశి వాళ్ళకి 2024లో ఎలా ఉంటుంది? సోల్మేట్స్, మీ లైఫ్లో మీ పార్ట్నర్ మీకు సోల్మేట్, వాళ్ళ వల్ల మీకు ఇన్నర్ పీస్, మనశ్శాంతి దొరుకుతుంది. Angels message, meditation brings answers. మనం ఎంత మెడిటేషన్ చేస్తే మనకు అన్ని ఆన్సర్స్ తెలుస్తాయి, అంత మనశ్శాంతి, అంత ఆరోగ్యం వస్తుంది. మనం ఏం అనుకున్నా ఆ పనులన్నీ టకటకా జరిగిపోతాయి మెడిటేషన్ చేస్తే. ప్రతిరోజు ఒకే టైంలో ఒకే ప్లేస్లో చేయాలి. మీకు ఎంత ఏజ్ ఉందో అన్ని నిమిషాలు చేయాలి. ఇలా చేస్తూ ఉండారంటే తప్పకుండా మీ పనులు ఏ ఆటంకం లేకుండా జరుగుతూ ఉంటాయి. బ్లాక్స్ ఉంటాయి కదా, ఆటంకాలు కలుగజేసేదంతా కరిగిపోతూ ఉంటాయి అన్నమాట. మెడిటేషన్కి అంత పవర్ ఉంటుంది. నెక్స్ట్, మీ లవ్ లైఫ్ ఎలాంటిది? 2024లో మీ లవ్ లైఫ్ ఎలాంటిది? హై ప్రీస్టెస్, ఇది ప్రేమ విషయంలో క్లియర్ కార్డు కాదు. మీ నుంచి మీ పర్సన్ ఏదైనా రహస్యం దాచి ఉంచుతున్నారు. వాళ్ళకి రిలేషన్షిప్ మీద ఇంట్రెస్ట్ లేదు. వాళ్ళ ఊహల్లో వేరెవరో ఉన్నారు. వీళ్ళు ఎమోషన్స్ బయట పెట్టకుండా క్లోజ్డ్ బుక్గా ఉన్నారు. అలాగొచ్చింది మీకు. కానీ వీళ్ళ మనసులో ఒక రహస్యం ఉంది, కానీ అది మీతో చెప్పడం లేదు. అది ఏ రహస్యమైనది వాళ్ళకే తెలుసు. ఓకే, కానీ తను మీ సోల్మేట్ అయి ఉంటారు. వాళ్ళ వల్ల మీకు మనశ్శాంతి అనేది ఉంది, కానీ వాళ్ళ మనసులో ఏదో ఒక రహస్యం ఉంది. 2024లో ఇక్కడ నెగిటివ్ కార్డ్స్ ఎక్కువ ఏం రాలేదు, ఒక టూ వచ్చినాయి అంతే. మిగతా అంతా పాజిటివ్ కార్డ్సే. అది మీ లైఫ్ కంట్రోల్ చేసుకునేది. ఇది ఒకటి తికమక పరిస్థితి, మిగతా అంతా పాజిటివ్ కార్డ్సే వచ్చినాయి. Okay friends, this is the reading for Gemini people. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే ఇది మీ పార్ట్నర్ మిధున రాశి అయితే, మీ లవర్ మిధున రాశి అయితే కూడా ఇది చూడొచ్చు. మీది మిధున రాశి అయితే, మిధున లగ్నమైనా కూడా ఇది వర్క్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి అండ్ మీ ఒపీనియన్స్ నాకు కమెంట్స్లో పెట్టండి. Thank you.